నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో అందుకు యేసు, ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తిస్మము తరువాత నలుబది దినములు నలుబది రాత్రులు సాతాను ఆయనను పరీక్షిస్తూ ఉన్నాడు. చివరిలో ఆయనకు మూడు ముఖ్యమైన పరీక్షలను పెట్టాడు. అందులో ఇది రెండవ పరీక్ష. ఈ పరీక్షలో అతడు ప్రభు యొక్క ప్రవర్తనను పరీక్షించాడు. అనగా అపవాది ఆయనను పరిశుద్ధ పట్టణంలోనికి తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మనము పాప స్వభావమును బట్టి అనేక రీతులుగా దేవుని పరీక్షలను పొందుకుంటాం. నీవు ఇది చేస్తే మేము అది చేస్తాము, లేదా వేరొకటి చేస్తాము అని అంటూ ఉంటాము. మన చెడ్డ స్వభావమును బట్టి దేవుని సహనమును పరీక్షిస్తాము. మన పాపమును బట్టి మనకు దేవుని నుండి కలుగు శిక్ష కేవలము నరకమే. అయితే ఆ శిక్ష నుండి మనలను రక్షించడానికి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుదురో వారు రక్షణ మరియు పాపక్షమాపణ పొందినట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తు మానవుల శిక్షను తానే భరించాడు. ఎవరైతే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచారో వారు దేవుని ద్వారా అనుగ్రహించబడు రక్షణ మార్గమును త్రోసివేసి దేవునిని పరీక్షిస్తారు. తమ కొరకు నాశనమును ఎంచుకుంటారు. మీరు కూడా ప్రభు అయిన యేసునందు విశ్వాసము ద్వారా దేవుని పరీక్షించుట అను దాని నుండి తప్పించబడి రక్షణ పొందవలెను అనునదియే మీ కొరకు మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.